Telugu Bigg Boss season 9 రేపటి ప్రోమో చూసుకున్నట్లుగా అయితే Bigg Boss season 9 Bigg Boss హౌస్లో అయితే ఈ వారం 11వ వారంలో ఎవరు ఎలిమినేషన్ అవుతారు అన్నది ఆడియన్స్ మనసులో చాలా ఆసక్తిని రేపుతుందని చెప్పవచ్చు. అయితే ఈ వారం నామినేషన్ ప్రక్రియలో అయితే ఆరుగురు మంది కంటెస్టెంట్స్ నామినేషన్లో ఉన్నారన్న సంగతి తెలిసిందే. అయితే ఓటింగ్ ప్రకారంగా అయితే ఎవరైతే హైయెస్ట్ ఓటింగ్ వస్తారో వాళ్ళు ఈ వారం ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ హౌస్ని వదిలి బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ దివ్య నిఖిత ఎలిమినేట్ కావడం అయితే జరిగింది అంటూ సోషల్ మీడియాలో వార్తలు అయితే తెగ వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే ఫ్యామిలీ వీక్లో భాగంగా వాళ్ళ అమ్మగారు వచ్చిన తర్వాత తన బిహేవియర్లో చాలా మార్పులు రావడం జరిగింది. అయితే ఈ వారంలో ఆరుగురు కంటెస్టెంట్స్ నామినేషన్లో ఉన్నారు కదా, వాళ్ళు ఎవరెవరు అంటే సంజన, భరణి గారు, డెమన్ పవన్, కళ్యాణ్ పడాల, దివ్య నిఖిత, ఇమానియల్. అయితే ఇప్పటి వరకు నామినేషన్లో రాని ఇమానియల్కి అయితే ఓటింగ్లో అయితే నెంబర్ 1 ప్లేస్లో కొనసాగుతున్నాడు ఇమానియల్. ఇంకా సెకండ్ ప్లేస్లో అయితే కళ్యాణ్ పడాల ఉన్నాడు. ఇంకా చివరి ప్లేస్లో అయితే దివ్య నిఖిత అయితే ఉండడం జరిగింది. అయితే ఇంకా దివ్య నిఖిత, సంజన గారు వీరిద్దరూ అయితే డేంజర్ జోన్లో ఉండడం అయితే జరిగింది. అయితే ఈ వారం దివ్య అయితే నిఖిత అయితే తన బిహేవియర్ చాలా వరస్ట్గా ఉందని చెప్పవచ్చు. ఆడియన్స్ మనసులో నెగిటివ్ ఇంపాక్ట్ని చాలా దక్కించుకుంది దివ్య. దానికి గల కారణం కూడా తనుజకి కాలుకి దెబ్బ తగిలితే మసాజ్ చేస్తూ ఉంటే భరణి గారు తను అయితే భరణి గారితో అయితే చాలా సీరియస్గా మాట్లాడడం జరిగింది. తనుజకి ఎందుకు సేవలు చేస్తున్నావు అంటూ ఈ విషయం పైన అయితే చాలా నెగిటివ్ అయింది దివ్య. ఇంకా మొత్తానికి బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చడం జరిగింది ఈ వారం దివ్య. దీని మీరు అనుకుంటున్న మీ అభిప్రాయం తెలపండి.